చాలామంది ప్యాషనెట్ పీపుల్ అంత క్రియేటివ్గా వర్క్ చేస్తూ ఆ ఎనర్జీస్ అన్నిటినీ నేను తీసుకోవడం జరిగింది. నాకు స్క్రీన్ సైజ్ డిఫరెన్సే తప్ప ఎంటర్టైన్మెంట్ is same. So అక్కడ ఎలా అయితే అంత ఎనర్జీస్ పెట్టామో, చాలా డెడికేటెడ్గా, చాలా సిన్సియర్గా చేసామండి. టీవీ షోస్ చేస్తున్నప్పుడు కూడా అది ఈజీ కాదు అసలు, చాలా టఫ్ జాబ్ అది. బట్ దాన్ని అంత డెడికేటెడ్గా చేసాం కాబట్టి అందరికీ యాక్సెప్టెన్స్ వస్తూ వచ్చింది, సర్వైవల్ వచ్చింది ఇన్ని years. And same dedication, same thing. I think మా అందరి డెబ్యూ ఇది. సో మేము జీరో నుంచే మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాము and we are very excited. మా మొదటి అడుగులు ఇవి. సో ఇవి తప్పకుండా ప్రేక్షకులకి నచ్చుతుందని మేము కోరుకుంటున్నాం.
అండ్ గ్లోబల్ స్టార్ Ram Charan గారు ఈ టికెట్ తీసుకోవడం అనేది రియల్లీ చాలా గొప్ప విషయం, పెద్ద విషయం కూడా. అండ్ మీకు కూడా చాలా ప్లస్ అవుతది. సో ఎలా రీచ్ అయ్యారు సార్ గ్లోబల్ స్టార్ గారిని? ఆయన ఫస్ట్ రియాక్షన్ ఏంటి? అండ్ అలాగే ట్రైలర్ కూడా చూపించినట్టున్నారు.
యా,
ట్రైలర్ చూసిన తర్వాత ఆయన ఇచ్చిన కాంప్లిమెంట్ ఏంటి?
సార్ని, ఆయన సార్ అనద్దంటారు, చరణన్న అని కలవడం జరిగింది. సినిమా గురించి అడిగారు. షూట్కి వెళ్ళి నేను కలిశాను ఆయన్ని అండ్ అన్ని విషయాలు డిస్కస్ చేసుకున్నాము. I spent a whole day with him. ఓ రోజంతా Peddi షూటింగ్లో ఉండి అన్నీ చూస్తూ సరదా కబుర్లు చెప్తూ, I think ఆ స్పెండ్ చేసిన whole time I was talking about the film. ఆయన అన్ని విషయాలు అడిగి తెలుసుకుంటున్నారు. Because చాలా రోజుల తర్వాత కలిశాను నేను. Because this process, ఈ సినిమా అంతట్లో అసలు నేను బయటికి రాలేక, సో ఏమైపోయావు, ఎక్కడికి వెళ్ళావు అని మొత్తం అన్ని విషయాలు అడిగి, then ఈ సినిమా గురించి అన్నీ తెలుసుకున్నాక he felt very happy మా టీం అందరి గురించి చెప్పినప్పుడు. అంటే ఇంతమంది యంగ్స్టర్స్ ఇన్ this industry రావడం చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు ఆయన. అండ్ మీరు వస్తే, మీరు సక్సెస్ అయితే మీ వెనకాల ఒక కొత్త జనరేషనే వస్తుంది, చాలామందికి హోప్ వస్తుంది అని నమ్మిన వ్యక్తి రామ్ చరణ్ గారు. అంత గోల్డెన్ హార్ట్తో ఆయన దాన్ని అప్రిషియేట్ చేయడం, ఏం చేద్దాం సరదాగా ఏదైనా చేయాలి, ఏం చేద్దాం, మీ స్టైల్లో చెప్పండి ఏం చేద్దాం, జస్ట్ అలా ఊరికనే మాట్లాడడం బెస్ట్ అలా వద్దు, ఏదైనా మీ స్టైలే చేద్దాం, ఇవన్నీ చూశాను ప్రమోషన్స్, నాకు కూడా అలాగే కావాలి, అలాగే చేద్దాం అన్నారు. I think ఆ వర్డ్ వినగానే మా అందరికీ అవుట్ అందరం. నేను ఇమ్మీడియట్ <clears throat> బయటకు వచ్చి మా వాళ్ళందరికీ ఫోన్ చేసి Peddi is there for Pradeep, yes he's coming అని అన్నాం. మాకు ఇది ప్రీ రిలీజ్కి అంటే ఆయన వచ్చిన కంటే డబల్ ఎనర్జీ వచ్చేసింది. సో ఆయన ఆ మాట కూడా, నా అక్కడికి వస్తే నేను 10 నిమిషాలు మాట్లాడతాను, 5 నిమిషాలు చేసేస్తాను, బట్ ఇక్కడ మనం టైం స్పెండ్ చేద్దాము అని సరదాగా ఆయన అవంతా విని నవ్వుకుని ఆయన మాతో పాటు పర్ఫామ్ చేసి, I think ఆయన పెట్టిన ఎఫర్ట్స్ మమ్మల్ని అందరినీ కదిపేశాయి. అంటే మా అందరికీ చాలా ఆనందం వేసింది. మా కష్టం ఎక్కడ వృధా అవ్వలేదు అనిపించింది. అంటే మేము ఎంత సిన్సియర్గా వర్క్ చేసుకుంటూ వెళ్తున్నాం మా దారిలో, I think God is been blessing, destiny is giving us అలాంటి ఏంజిల్స్ని మా లైఫ్లోకి ఇలా పంపిస్తూ మాకు ఎస్ వస్తాడు, ఒక్కొక్కళ్ళు వస్తారు కదా లైఫ్లోకి, అలా ఆయన వచ్చి మా ఈ సినిమాని పుష్ ఇవ్వడం, ఫస్ట్ టికెట్ తీసుకోవడం, all the best Pradeep for Akkada Ammayi Ikkada Abbayi అని అన్న తర్వాత ఆ రోజు ఇంకా మా చెవుల్లో రీసౌండ్ వస్తుంది మేము షూట్ చేసిన రోజు ఆయన అన్న పదాలు. సో Thanks to Ram Charan అన్న.
ఆల్ the very best అండి.
ప్రదీప్ గారు, ఈ సినిమా గురించి ఆయన అడిగి తెలుసుకున్నారు అన్నారు రామ్ చరణ్ గారు మీ సినిమా గురించి.
యా,
అండ్ మీరు Peddi షూటింగ్ వెళ్ళారు, ఆ సినిమా విశేషాలు మీరేం తెలుసుకున్నారు, ఏం ఎక్స్పీరియన్స్ చేశారు? ఫ్యాన్స్కి ఏమైనా అప్డేట్ ఆయన షేర్ చేసుకున్న విషయాలు ఏమైనా ఉంటే షేర్ చేయండి.
మొత్తం ఆ టికెట్ వెనక్కిచ్చేస్తారు ఆయన నాకు.
So
That is the biggest ticket and I think Peddi it's gonna create sensations అండి నిజంగా. నేను చూసిన షూటింగ్ అంతవరకు మాత్రం మైండ్ బ్లోయింగ్ ఉంది. అంటే డిఫరెంట్ ఎనర్జీతో నడుస్తుంది ఆ సినిమా. Peddi నిజంగానే ఒక సెన్సేషన్ క్రియేట్ చేస్తుంది. మొన్న లాంచ్ చేసిన ఫస్ట్ షాట్ బౌండరీ స్టేడియంలు కాదు, సిటీలు దాటి బయటపడింది ఆ షాట్. I think అలాంటి ఎనర్జీ సినిమాలో చాలా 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 ఉంది. అది జస్ట్ శాంపుల్ వర్క్ అనుకుంటున్నాను నేను. బుచ్చిబాబు గారి స్టైల్ అదిరిపోయింది.
ఓకే.